అమరావతిలోని are five zone వివాదానికి తెరదించే ప్రయత్నం చేశారు ap cm chandrababu. జిల్లా కలెక్టర్లతో సీఎం చంద్రబాబు అమరావతిలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజధానిలోని are five zone అంశంపై ప్రత్యేకంగా చర్చించారు. Are five zone లబ్ధిదారులకు వాళ్ల ప్రాంతాల్లోనే ఇళ్లు కేటాయించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. Are five zone లబ్ధిదారులకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఇక వారి కోసం భూసేకరణ చేపట్టాలని, అవసరమైతే టిడ్కో ఇళ్ల తరహాలో కట్టించి ఇవ్వాలంటూ స్పష్టం చేశారు. విజయవాడ, గుంటూరు ప్రాంతాల వాళ్ళకి are five జోన్లో గత ప్రభుత్వం ఇళ్లను కేటాయించింది. ఇక తాజాగా సీఎం చంద్రబాబు ఆదేశాలతో are five zone వివాదానికి తెరపడినట్లయింది.